నమస్తే అండి, నా పేరు దారం రవీందర్. మా గ్రామం తాళ్ళసింగారం విలేజ్, నూతనకల్ మండల్, సూర్యాపేట డిస్టిక్. మాకు పదమూడు ఎకరాల వ్యవసాయ పొలం ఉన్నది. అందులో నాకు ఆరు మోటార్లు ఉన్నవి. ఆరు మోటార్లను పలు స్థలాలలో ఉండటం వలన వాటిని చూసుకోవడం, మెయింటైన్ చేయడం ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితిలో నేను చాలా ఇబ్బంది పడ్డాను.
ఈ విధంగా రైతులు మోటార్ ఆన్ ఆఫ్ చేయడానికి వెళ్ళే క్రమంలో పొలం గట్లపైన పాము కాటుకు లేదా తేలు కాటుకు గురైన రైతులు చాలామంది ఉన్నారు. అదేవిధంగా వెళ్తున్న క్రమంలో కాలు జారి కింద పడిపోయిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. ఇలాంటి ఇబ్బందులన్నింటినీ మనం అధిగమించాలంటే ఇంటి దగ్గర నుంచే చేతిలో ఉండే సెల్ ఫోన్ ద్వారా మోటార్ నియంత్రించగలిగే పరికరాలు ఈ టీక్యూ మొబైల్ పంపు స్టార్టర్స్. వీటి ద్వారా చాలా లాభాలు ఉన్నాయన్నమాట. మనకు బోరు లేదా బావిలో నీళ్లు లేకపోతే కూడా వెంటనే ఈ mobile pump starters motor off చేసి తిరిగి మనకు కాల్ చేసి చెప్తాయి. మరియు ఫీజు పోయినా లేదంటే కరెంట్ ఏదైనా హెచ్చుతగ్గులు వచ్చినా సరే మోటారు కాలిపోనివ్వవు, వెంటనే ఆఫ్ చేసి మనకు కాల్ చేసి చెప్తాయి. సో ఈ విధంగా రైతులకు చాలా ప్రయాస తగ్గుతుంది, సమయం ఆదా అవుతుంది మరియు నీరు ఆదా అవుతుంది. అదేవిధంగా మనకు అక్కడ కరెంట్ వచ్చినా, కరెంటు పోయినా, ఫీజు పోయినా కూడా ఆ మొబైల్ పంపు స్టార్టర్ మనకు కాల్ చేసి చెప్తుంది. దానివల్ల ఏంటంటే మనకి ఎన్ని గంటలు మోటార్ ఆడింది అనేది మనకు పూర్తి సమాచారం ఉంటుంది మన దగ్గర. సో ఈ విధంగా రైతులకు చాలా ఉపయోగకరమైన ఈ పరికరాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
ఆ తర్వాత యూట్యూబ్లో విని నేను యూట్యూబ్లో సెర్చ్ చేయగా నాకు టీక్యూ మొబైల్ స్టార్టర్ వారి మంచిగా అనిపించింది. చూసి ఒకటి రెండు సార్లు రివ్యూ రివ్యూ చేసుకొని చూసుకొని వా దాంట్లో ఉన్న నెంబర్ ద్వారా వాళ్ళను కాంటాక్ట్ అయ్యాను. వాళ్ళు నాకు ఒక టెస్ట్ స్టార్టర్ పంపించడం జరిగింది. అది ఆర్టీసీ కొరియర్లో పంపించడం జరిగింది. దాన్ని నేను వాళ్ళు వీడియో కాల్ చేసి మానిటరింగ్ చేస్తే వాళ్ళు దాన్ని ఫిట్ చేసుకొని చూశాను. నాకు చాలా మంచిగా అనిపించింది. మంచిగా అనిపించి కొత్త పీస్ తెమ్మని మళ్ళీ నేను వాళ్ళకు చెప్పడం జరిగింది. వచ్చి వాళ్ళు ఫిట్ చేశారు. నేను దాన్ని ఇప్పుడు మీకు ఆన్ చేసే పద్ధతి నేను చూపి చూపించగలను. దీనివల్ల నాకు కొంత శ్రమ తప్పింది.
మీ మోటార్ స్టార్ట్ అయినది. మీ మోటార్ ఆఫ్ చేయబడినది.